కాంగ్రెస్ హయాంలో ఉన్న 2 లక్షల కోట్ల బడ్జెట్ నుంచి మరి 6 లక్షల కోట్ల రక్షణ బడ్జెట్ కి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి ఈ బీజేపీ ప్రభుత్వంలోకి? మరి స్వాతంత్ర వచ్చాక 60 ఏళ్లలో 10 లక్షల గ్యాస్ కనెక్షన్లు ఇస్తే 11 ఏళ్లలో 13 కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఎలా ఇవ్వగలిగారు బీజేపీ వాళ్ళు? దానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? మరి 24 గంటలు విద్యుత్ సరఫరా చేసే విధంగా కొత్త విద్యుత్ ప్రాజెక్టులు మరి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? 16,000 గ్రామాలకు గత 6 సంవత్సరాలలో కొత్తగా విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? ఇంటింటికి మరుగుదొడ్లకి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? కొత్తగా ఇల్లు కొనుక్కునే వాళ్ళకి 2.5 లక్షల సబ్సిడీ ఇవ్వడానికి ప్రభుత్వానికి మరి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి రోజుకి 8 కిలోమీటర్ల నుండి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చినాక రోజుకి 32 కిలోమీటర్ల హైవే నిర్మించడానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? గ్రామాల్లో ఎల్ఈడి బల్బులకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? జాతీయ హామీ పథకం కోసము లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చాయి? గ్రామాల్లో పిఎం సడక్ యోజన కింద సిమెంట్ రోడ్లకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? మరి సెమీ అర్బన్ లో కూడా ఈ రోడ్లని కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. 2004 తర్వాత ఒక్క యుద్ధ విమానం కొనలేని ప్రభుత్వం మరి బీజేపీ ప్రభుత్వంలో 36 రఫేల్ యుద్ధ విమానాలు కొనడానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? అలాగే ఆత్మనిర్భర్ భారత్ పథకం కింద తేజస్ విమానాలు కొనడానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అమలు చేసే సైనికులకు న్యాయం డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? అసంఘటిత కార్మికులకు బీమా సౌకర్యం డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? రైతులకు ప్రతి ఏడాది ఖాతాలో 6,000 రూపాయలు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? ఎరువుల కొరత అన్న మాట లేకుండా రైతుకు సబ్సిడీపై సరఫరా డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? కాంగ్రెస్ హయాంలో మరి ఎరువుల కోసం కొట్లాటలు అయ్యాయి. 2014తో పోలిస్తే 2 లక్షల కోట్ల రూపాయలు ఎక్కువగా పంట సేకరణ డబ్బులు మరి వీటికి ఎక్కడి నుండి వచ్చాయి? సరిహద్దుల్లో రహదారులు వంటి మౌలిక సదుపాయాలు కల్పించడానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? సరిహద్దులో డ్యూటీ చేస్తున్న సైనికులకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఎంత విలువైంది చూడండి. సోలార్ టెంట్లు డబ్బులు వీటికి ఎక్కడి నుండి వచ్చాయి? దేశంలో కొత్తగా ఎన్నో విద్యా సంస్థలు తిలకల్పుతుంది మరి కేంద్ర ప్రభుత్వం. దీనికి డబ్బులు మరి వాటికి సంబంధించిన అన్ని ఎక్కడి నుంచి వచ్చాయి? కరోనా సమయంలో ఉచితంగా రేషన్ కోసం లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? ఇప్పటికి కూడా ఇస్తూనే ఉన్నారు ఉచితంగా. కరోనా వచ్చిన వారికి వేల కోట్ల రూపాయల ఉచిత వైద్యం డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? మరి కరోనా వ్యాక్సినేషన్ కోసం సుమారు 1,00,000 కోట్ల రూపాయల ఖర్చు డబ్బులు పెట్టిన ప్రభుత్వం మరి ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి డబ్బులు ఇన్ని? చైనాలో తయారు ఉత్పత్తులు ఇండియాలో చేసే వారికి, ఇండియాలో చేస్తే వారికి ఇన్సెన్సిటివ్ అంటే డబ్బులు మరి ఎక్కడి నుండి వచ్చాయి? శత్రు వేద్యంగా అంటే శత్రు దుర్భంగా మన దేశం ఉండడానికి, మన దేశం అంటే భయపడే స్థాయిలో మన రక్షణ వ్యవస్థ మీద మరి శ్రద్ధ పెట్టి ఇలా దీన్ని తయారు చేయడానికి డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పుడు మన ప్రభుత్వం అనగానే ఇది పెరిగింది, అది పెంచింది, ఇది పెంచింది అంటుంటారు. ఇక పెట్రోల్ విషయం తీసుకుంటే ఎప్పుడు ఒకే తీరు ఉండదు కదా. 11 ఏళ్ల కిందటే ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది? అప్పుడు 70, 72 రూపాయలు ఉంటే ఇప్పుడు 110, 105 వచ్చింది. అంటే 40 రూపాయలు పెరిగినట్టు. ఎన్ని రోజులకి? 11 ఏళ్ళకి. సాధారణంగా ఏదైనా మీరు 5 ఏళ్లకు డబల్ అవుతుంది. రియల్ ఎస్టేట్ తీసుకుంటే 2, 3 ఏళ్లకు, 4 ఏళ్లకు డబల్ అయిపోతుంది. మరి బంగారం కూడా అట్లాగే పెరుగుతూ ఉంది. బంగారంతో పోల్చుకొని చూడండి పెట్రోల్ ఏ స్థాయిలో కంప్లీట్ చేసింది. ఈ ఇన్ఫ్లేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఈరోజు మనకు ఎవరైనా 1,00,000 ఇస్తే అది ఒక 5 ఏళ్ల తర్వాత దాని విలువ నిజంగా ఏ 40,000 ఉంటుంది. మరి పెట్రోల్ పెరగకుండా అక్కడే ఆగినప్పటికీ మనకు తగ్గినట్టే తీసుకోవాలి. సో మిత్రులారా, మరి కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు జిఎస్టీని కూడా తగ్గించింది. అట్లాగే మరి ప్రభుత్వానికి ఎన్నో రకాల ఇప్పుడు ప్రజలకు మేలు చేస్తుంది. ఈ డబ్బులను ఎక్కడి నుంచి వస్తున్నాయి? ట్యాక్సుల రూపంలో వస్తుంటాయి. కానీ ఇన్ని చేయడానికి ఎలా వస్తుంది అని చెప్తే, అంటే ఒక మనస్సు పెట్టి చేసే ప్రధానమంత్రి ఉంటే డెఫినెట్గా, అంటే ఇక్కడ ప్రధానమంత్రి ఒకటే కాదు, ఈ యంత్రాంగం మొత్తం ఎన్డీఏ అనేది ఇక్కడ నీతి నిజాయితీ ఉన్న వాళ్ళందరూ సమూహంగా ఏర్పడ్డారు. ఎలా అయితే కురుక్షేత్రంలో పాండవులంతా ఒకవైపు, కౌరవులంతా ఒకవైపు ఉంటారో, మరి చివరికి ధర్మమే గెలిచింది. అలాగే ధర్మాత్ములు మంచి వాళ్ళంతా ఇటువైపు ఉన్నారు. సో వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు డబ్బులు తినరు, తిననివ్వరు. సో అట్లాగే మరి నల్లధనాన్ని కూడా వెలికి తీయగలుగుతున్నారు. 352 కోట్లు ఒక సారా వ్యాపారి, అంటే మద్యం వ్యాపారి దగ్గర మరి మొన్ననే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకున్నారు ఒడిశాలో. ఇలాంటి ఎన్నో ఘన విజయాలు సాధించాలంటే మరి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉండి తీరాలి. మరి వీళ్ళైతే ఇంకా ఎన్నో అద్భుతాలు అద్భుతాలు చేస్తారని నమ్ముతున్నాము. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు డౌట్లు అన్ని రాసి కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ముఖ్యంగా. సో మన ఛానల్ అందరికీ వెళ్ళాలి మిత్రులారా. సలహాలు సూచనలు ఉంటే కూడా నాకు ఇవ్వండి. ఏ టాపిక్ మీద మాట్లాడాలి, మనం దేశభక్తులుగా మనం ముందుకు రావాలి. దేశభక్తులు నిద్రపోవద్దు, దేశభక్తులు ఉండాలి. వీళ్ళు ఒకరికొకరు కాపాడుకోవాలి, బలంగా ఉండాలి, ఆర్థికంగా ఎదగాలి, ఆధ్యాత్మికంగా కూడా ఎదగాలి.
మరి అందుకు భగవద్గీత ప్రతిరోజు వినాలి, చెప్పాలి. ముఖ్యంగా గనకొండ వెంకట శాస్త్రి భగవద్గీత అతి సులభంగా అర్థమవుతుంది. జ్ఞానం ఇది. ఈ భగవద్గీత వినడం, చదవడం, చెప్పడం ఇవన్నీ కూడా జ్ఞాన యజ్ఞం కిందకు వస్తుంది. మరి ద్రవ్య యజ్ఞం కంటే జ్ఞాన యజ్ఞం చాలా గొప్పది మిత్రులారా. సో ఫ్రెండ్స్, మరి.